దగ్గర ఈ పటేల్.
మేయర్ అందరూ కూడా ఎవరెవరు
మామూలుగా సంగచత్వం జానతాం చూస్తూ ఉండాలి. మరలా ఒక అరిచెయ్యి ఇంకో అరిచెయ్యిని చూస్తున్నట్టు రెండు చేతులు మన చెవులను తాకే విధంగా తీసుకెళ్ళాలి. అంత ఫ్రీగా ఉండాలి చేతుల పైకి. అలా అలా ఒక పన్ను తిప్పటం ఎలా అంటే మీ నడుముకు సంబంధించిన తర్వాత రైట్ సైడ్ నెమ్మదిగా రైట్ సైడ్ తిరగండి. ఇలా 4 సార్లు. ఫస్ట్ లెఫ్ట్ మళ్ళీ అన్నీ కూడా శ్వాస తీసుకుంటూ వదులుతూ నెమ్మదిగా చేస్తే అంత అలా నెమ్మదిగా లేచి రెండో వైపు ప్రశాంతంగా చక్కగా నించొని కింద కూర్చోండి.
2025 మనము మే 21 నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము. ఇది మనకు జూన్ 21 వైజాగ్లో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అన్నది మన రాష్ట్రంలో ఈసారి వైజాగ్లో 5 lakh పాపులేషన్తో సెలబ్రేట్ చేయబోతున్నాము. ఆ మేరకు ఒక 1 మంత్ ముందు నుంచే యోగా మంత్గా జిల్లా స్టేట్ వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము. మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపల్ ఏరియాస్లో, అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక రోడ్ని యోగా రోడ్గా అనౌన్స్ చేసి ఆ రోడ్లో ప్రతిరోజు మార్నింగ్ 7 నుంచి 8 o'clock yoga నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. దీనికి వచ్చేసిన మీరు అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యోగాని మనం మన లైఫ్ స్టైల్లో ఒక వే ఆఫ్ లైఫ్గా మార్చుకోవాలి. దానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో దీంట్లో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో అరౌండ్ 100 మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వారు కూడా ఈరోజు రేపు ఢిల్లీ నుంచి వారికి ట్రైనింగ్ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా 200 ట్రైనర్స్ వారికి ట్రైనింగ్ చేసి మన జిల్లాలో మాత్రం దాదాపు ఒక 10 lakh పాపులేషన్కు యోగా ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ కూడా యోగాని వారి లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేసే విధంగా మోటివేషన్ చేస్తున్నాము.